Welcome to my YouTube channel.
మనం
ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోయే కమాండ్ వచ్చేసి ఆర్ఏ కమాండ్. ఆర్ఏ కమాండ్ లో టైప్స్ త్రీ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి రెక్టాంగులర్ ఆర్ఏ, సెకండ్ వచ్చేసి పోలర్ ఆర్ఏ, థర్డ్ వచ్చేసి పాత్ ఆర్ఏ. ఈ మూడు తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం రెక్టాంగులర్ ఆర్ఏ అనేది ఎలా డ్రా చేయాలనో ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. AutoCAD ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటది. ఇందులో మనకు మాడిఫై అనే గ్రూప్ లో వచ్చేసి ఇక్కడ ఆరో సింబల్ కనబడుతుంది కదండి. ఇక్కడ క్లిక్ చేయగానే మనకు rectangular array, path array, polar array గురించి మనం చెప్పాం కదా. నేను రెక్టాంగులర్ ని క్లిక్ చేస్తున్నాను. Select object. Okay, మనకు ఈ ఆబ్జెక్ట్ ని క్లోజ్ చేయాలంటే ఎస్కేప్ బటన్ ని ప్రెస్ చేయాలి. అదే విధంగా మనకు AutoCAD లో ఆర్ఏ కమాండ్ వచ్చేసి షార్ట్ కట్ కీ కూడా ఉంది. దానికి షార్ట్ కట్ కీ వచ్చేసి మనకు A R enter select object. Okay, మనకు ఎస్కేప్ చేస్తున్నాను. ముందుగా మనం ఆర్ఏ కమాండ్ ఉపయోగించాలంటే ఫస్ట్ ఒక రెక్టాంగులర్ ని నేను డ్రా చేయాలనుకుంటున్నాను. Twelve inches comma twelve inches enter, zoom the object, A R enter, select object enter, rectangular R enter. Okay, మనకు రెక్టాంగులర్ are అని క్లిక్ చేయగానే డిఫాల్ట్ గా మనకు కాలమ్స్ are rose ఉండడం జరుగుతుంది. A R enter, select object enter, rectangular enter. Default గా వచ్చేసి ఫోర్ కాలమ్స్ త్రీ రోస్ ఉన్నాయండి. One two three four columns, one two three ఇవి రోస్. మనం డిఫాల్ట్ గా చూడండి, మనం రెక్టాంగులర్ టైప్ లో చూసుకున్నాము. Columns, rows, levels, properties. Type వచ్చేసి మనకు రెక్టాంగులర్, రెక్టాంగులర్ యొక్క array plus columns four, one two three four, rows వచ్చేసి వన్ టూ త్రీ. ఓకే, మనకు దీని యొక్క డిఫాల్ట్ వచ్చేసి డిస్టెన్స్ వచ్చేసి మనకు కమాండ్ తీసుకుంది. మనం బిట్వీన్ వచ్చేసి మనకు డిస్టెన్స్ ఎంత వన్ ఫీట్ సిక్స్ ఇంచెస్ ఉంది కదండి. ఈ మిడిల్ పాయింట్ నుంచి ఈ మిడిల్ పాయింట్ వరకు వన్ ఫీట్ సిక్స్ ఇంచెస్ ఉంది. నెక్స్ట్ ఈ మిడిల్ పాయింట్ నుంచి ఈ మిడిల్ పాయింట్ రోస్ వచ్చే వరకు వన్ ఫీట్ సిక్స్ ఇంచెస్ ఉంది. అంటే ఈ one and half one and half one and half total వచ్చేసి మనకు four feet six inches. Same rows వచ్చేసి one and half plus one and half three feet. ఓకేనండి. ఈ కాలమ్స్ వచ్చేసి రోస్, ఇందులో లెవెల్ సేమ్ డిస్టెన్స్, స్పేసింగ్ వచ్చేసి బిట్వీన్ అంటే స్పేసింగ్ వచ్చేసి టోటల్ వచ్చేసి మనకి త్రీ డోల్ నేర్చుకుందాం. ఇందులో అసోసియేటివిటీ అంటే ఇది ఆల్రెడీ మనకు డిఫాల్ట్ సెలెక్ట్ ఉంది, బేస్ పాయింట్ ఉంది. మనం దీన్ని చేసిన తర్వాత ఇందులో నేను మాడిఫికేషన్ చేయాలనుకుంటున్నాను. కాలమ్స్ వచ్చేసి కాలమ్స్ వచ్చేసి నేను ఫైవ్ ఇవ్వాలనుకుంటున్నాను. ఫైవ్ ఎంటర్, రోస్ వచ్చేసి ఫోర్ ఎంటర్. దీని యొక్క డిస్టెన్స్ వచ్చేసి నేను two feet enter, one feet enter, two feet enter. Okay, ఇందులో కూడా నేను మాడిఫికేషన్ చేశాను. చేసుకున్న తర్వాత చేసిన తర్వాత క్లోజ్ ఆర్ఏ. ఓకే, ఇందులో ఇంకొక ఆప్షన్ కూడా ఉంటది, మీకు ఇప్పుడు అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని ముందుగా మనం కాపీ చేసుకుందాం. నెక్స్ట్ ఇంకొక రెక్టాంగిల్ అనేది నేను డ్రా చేస్తున్నాను. Twelve inches twelve enter, rectangular array, select object enter. Default గా వచ్చేసి మనకు ఇక్కడ మనం ఇంత ముందుకు ఇది అసోసియేటివ్ అనేది ఆన్ చేసి ఉంది కాబట్టి మనకు మనం ఆఫ్ చేస్తున్నాం. ఆఫ్ చేయగానే ఇది అసోసియేటివ్ ఆన్ లో ఉన్నప్పుడు టోటల్ కాలమ్స్ రోస్ వచ్చేసి ఒకటే ఆబ్జెక్ట్ లో మనకు సెలెక్ట్ కావడం జరుగుతుంది. డి అసోసియేటివ్ వచ్చేసి మనం ఏదైతే ఒక రెక్టాంగులర్ ని మనం సెలెక్ట్ చేస్తున్నామో ఆ రెక్టాంగులర్ మాత్రమే మనకు సెలెక్ట్ కావడం జరుగుతుంది. ఈ రెండింటికి వచ్చేసి డిస్టెన్స్ డిఫరెంట్ వచ్చేసి ఇదేనండి. ఓకే, దీన్ని డిలీట్ చేస్తున్నాను. తర్వాత మనం దీన్ని మాడిఫికేషన్ చేసుకోవాలంటే సెలెక్ట్ చేయగానే మనకు ఆటోమేటిక్ గా ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఇందులో వచ్చేసి మనకు బేస్ పాయింట్ అనేది మీకు చూపి బేస్ పాయింట్ ఉన్నది, edit source, replace item, reset array. Okay, first వచ్చేసి మనకు edit source, select the object, select the edit source object. Circle తీసుకుంటున్నాను. సర్కిల్ డ్రా చేయగానే మనకు ఆటోమేటిక్ గా టోటల్లీ ఆబ్జెక్ట్ యొక్క ఏదైతే మనకు ఐరన్ ఉన్నదో రెక్టాంగులర్ మొత్తం టోటల్ ఆబ్జెక్ట్ లో మనకు ఎడిట్ కావడం జరిగింది. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను మీకు. సేమ్ రెక్టాంగులర్ ఈసారి స్మాల్ గా డ్రా చేస్తున్నాను. టోటల్లీ వచ్చేసి మనకు ఎడిట్ కావడం జరుగుతుంది. దీన్ని సేవ్ చేసుకోవాలంటే ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ యారో పైన క్లిక్ చేసి ఇక్కడ సేవ్ అనే దానిపైన క్లిక్ చేయండి. ఆటోమేటిక్ గా సేవ్ కావడం జరిగినది. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మనం సేమ్ ఆబ్జెక్ట్ ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకోగానే మనకు సేమ్ డిస్ప్లే కావడం జరుగుతుంది. ఇక్కడ రిప్లేస్ ఐటమ్, రిప్లేస్ ఐటమ్ పైన క్లిక్ క్లిక్ చేసే ముందు మనం ఒక సర్కిల్ ని డ్రా చేసుకుందాం. సర్కిల్ ని డ్రా చేసుకున్న తర్వాత ఈ ఆబ్జెక్ట్ ని అయితే క్లిక్ చేసుకున్న తర్వాత క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే మనకు ఆటోమేటిక్ గా ఎడిట్ యొక్క ఆప్షన్ వచ్చేస్తుంది. ఇక్కడ రిప్లేస్ ఐటమ్ వచ్చేసి పైన క్లిక్ చేయగానే సెలెక్ట్ రిప్లేస్మెంట్ ఆబ్జెక్ట్, ఏదైతే నువ్వు రిప్లేస్ చేయాలనుకుంటున్నావో ఆబ్జెక్ట్ ని ఫస్ట్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ సెలెక్ట్ రిప్లేస్మెంట్ ఆబ్జెక్ట్, ఎక్కడైతే కావాలనుకుంటున్నావో ఈ ఆబ్జెక్ట్ పైన మనం రైట్ క్లిక్ చేస్తే మనకు సెంటర్ పాయింట్ తీసుకుంటుంది. ఈ సెంటర్ పాయింట్ ని ఈ సెంటర్ పాయింట్ క్లిక్ చేస్తే select an item in the array to replace, ఎక్కడైతే నువ్వు సోర్స్ చేయాలనుకుంటున్నావో ఏదైతే ఆబ్జెక్ట్ ను సెలెక్ట్ చేసుకున్నావో ఆ ఆబ్జెక్ట్ ని ఎగ్జాంపుల్ గా నేను ఇక్కడ రిప్లేస్ చేయాలనుకుంటున్నాను. ఆటోమేటిక్ గా మనకు రిప్లేస్ కావడం జరుగుతుంది. Same click the object, click the object, enter. ఓకేనండి. సేమ్ అయితే డ్రా చేసిన మనం ఏదో విధంగా ఒక మిస్టేక్ చేసినాం అనుకుంటే ఇందులోనే ఆప్షన్ ఉంది మనకు రీసెట్ అనే ఆప్షన్. రీసెట్ ఆరే పైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్ గా సేమ్ పొజిషన్ లో మనకు వచ్చేస్తే సేమ్ ఇక్కడ క్లోజ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే టోటల్లీ మనకు ఆ ఆప్షన్ వచ్చేసి క్లోజ్ కావడం జరుగుతుంది. ఓకేనండి. సేమ్ ఆప్షన్ కూడా మీకు ఇందులో కూడా ఉంటే మీకు అక్కడ డిస్ప్లే అయినా కూడా ఇక్కడ కింద చూపిస్తాను. మళ్ళీ ఒకసారి ఎగ్జాంపుల్ గా ఒక రెక్టాంగులర్ అయితే డ్రా చేసిన ఆర్ఏ కమాండ్ పైన క్లిక్ చేసి A R enter, select object, enter. Rectangular పైన ఇక్కడ మీకు అక్కడ డిస్ప్లే కాకుండా ఇక్కడ మీకు ఈ కమాండ్ తో మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఆర్ ఎంటర్, ఇందులో select grip to edit array, associativity, base point, count, spacing, columns, rows, levels, exit. ఇందులో వచ్చేసి ఏఎస్ ఎంటర్, ఎస్. సేమ్ వచ్చేసి ఆప్షన్ వచ్చేసి మనకు count, C O U enter count, enter the number of columns. మన డిఫాల్ట్ గా ఎంత చేసింది ఫోర్, వన్ టూ త్రీ ఫోర్. ఇక్కడ ఫైవ్ ఇస్తున్నాను, five enter. Enter number of rows one two three, ఇక్కడ ఫోర్ ఇస్తున్నాను, ఫోర్ ఎంటర్. ఓకే, మనం ఇచ్చేసినాం. సేమ్ ఇక్కడ Spacing కూడా ఇవ్వాలి కదా, S enter. Specify the distance between columns, distance one feet six inches ఉంది, నేను టూ ఫీట్ ఇస్తున్నాను, two feet enter. Specify the distance between rows అంటే ఈ రోస్ ను మనం సేమ్ మనకి ఈ విధంగా మనకు అక్కడ డిస్ప్లే కూడా అవుతుంది, ఇక్కడ డిస్ప్లే కూడా అవుతుంది. ఇక్కడ మీకు ఆప్షన్ రూపంలో కూడా చూపిస్తున్నాను. Two feet enter. Columns same C O L enter. Enter the number of columns three enter. దాని యొక్క distance one feet six inches enter. Okay, next వచ్చేసి rows R enter. Number of rows three enter. దాని యొక్క డిస్టెన్స్ రోకు రోకున్న డిస్టెన్స్ వచ్చేసి మనం టూ ఫీట్ ఇచ్చేసి మనం ఇప్పుడు modification one feet six inches enter enter. ఓకేనా అండి? మీకు అక్కడ డిస్ప్లే పైన ఈ ఆప్షన్ యొక్క విధానం ఏ విధంగా ఉందో మీకు చెప్పాను. ప్లస్ ఇక్కడ ఇందులో ఒక ఆప్షన్ యొక్క associated base point, count, spacing, columns, rows, levels కూడా మీకు చెప్పాను. ఈ లెవెల్స్ అనేది త్రీ లో ఉంటే మనకు, ప్లస్ ఎగ్జిట్ అంటే సేమ్ ఆప్షన్ ఏం లేదు, ఎక్స్ ఎంటర్. మనకు కమాండ్ వచ్చేసి ఎగ్జిట్ కావడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి మనకు దీన్ని సెలెక్ట్ చేయగానే ఈ ఆరోస్ అయితే ఉన్నాయి. మీకు ఈ ఆరోస్ ని ఏ విధంగా చే మనము మాన్యువల్ గా చేయాలంటే ఆరో పైన క్లిక్ చేస్తే మనకు కాలమ్స్ అనేది ఎక్స్టెండ్ కావడం జరుగుతుంది. సేమ్ ఈ ఆరో పైన క్లిక్ చేస్తే మనకు డిస్టెన్స్ అంటే స్పేసింగ్, దీనిపైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్ గా మనకు సేమ్ పొజిషన్ లో వచ్చేస్తుంది. సేమ్ దీన్ని కూడా ఇక్కడ క్లిక్ చేసేయండి, దీని యొక్క డిస్టెన్స్ అనేది చేంజ్ కావడం జరుగుతుంది. ఓకేనా? ఇది మాన్యువల్ గా మీకు ఇది యొక్క బేస్ పాయింట్, మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి దీన్ని పైన క్లిక్ చేస్తే మూవ్ చేయొచ్చు. ఓకేనండి, మీకు ఈ వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈ వీడియోలో ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసినామో ఆఫ్టర్ వీడియో తర్వాత మనం ఇమేజ్ రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో ట్యాప్ చేసి పంపండి. మీకు ఆ డౌట్స్ మేము నెక్స్ట్ వీడియోలో క్లారిఫై చేస్తామండి.